బేతంచెర్ల బనగానపల్లె రహదారిలో ఉన్న కస్తూరిబా పాఠశాలలో చదువుతున్న ఇద్దరు బాలికలు అనారోగ్యంతో ఇబ్బంది పడుతుండగా శనివారం రాత్రి అంబులెన్స్లో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు. పాఠశాలలో చదువుతున్న విద్యార్థినీలు అనారోగ్య పాలవుతుంటే అధికారులు ఇప్పటికైనా స్పందించి చర్యలు చేపట్టాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు భార్గవ్ డిమాండ్ చేశారు. బాలికల పాఠశాలలో చదువుతున్న విజయలక్ష్మి, నాగభవాని అనే విద్యార్థులను బేతంచెర్ల ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్సలు అందించి మెరుగైన వైద్య చికిత్సల కోసం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి అంబులెన్స్లో తీసుకుని వెళ్లారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు భార్గవ్ మాట్లాడుతూ.
విజయలక్ష్మి తొమ్మిదో తరగతి చదువుతూ ఉంది. మన కుళాయిల దగ్గర ఉన్నటువంటి బేతంచెర్ల పట్టణంలో బనగానపల్లి రోడ్లో ఉన్నటువంటి కేజీబీవీ పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతూ ఉంది. బేతంచెర్ల పట్టణంలో గత నాలుగు రోజుల కిందటే అంబా కేజీబీవీ పాఠశాలలో ఒక విద్యార్థిని, అంబాపురానికి చెందినటువంటి విద్యార్థిని మృతి చెందడం జరిగింది. నాలుగు రోజులు గడవక ముందే మళ్ళీ ఈరోజు విద్యార్థి ఈ రకమైనటువంటి పరిస్థితిలో ఉందంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, స్థానికంగా ఉండేటువంటి వార్డెన్లు పిల్లల పరిరక్షణ కోసం పిల్లలకు ఉండేటువంటి వ్యాధులను కానీ పిల్లలకు ఇబ్బందులు కలగకుండా చూసుకుంటున్న వాళ్ళు ఏమైపోయారని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా ప్రశ్నిస్తా ఉన్నాం. స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, స్థానిక ఎంఆర్ఓ గారికి ఫోన్ చేశాం, రిసీవ్ చేయడం లేదు. స్థానిక ఎంపీడీఓ గారికి ఫోన్ చేశాం, రిసీవ్ చేయడం లేదు. ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉంది. అధికారులారా ఒకసారి స్పందించండి. మొన్న మీరందరూ జిల్లా స్థాయి ఉన్నత అధికారులందరూ కూడా వచ్చి హాస్టల్ సందర్శించి హాస్టల్కి వెళ్లి విద్యార్థులకు ధైర్యం చెప్పారు. మళ్ళీ నాలుగు రోజులు గడవకముందే ఈ రకమైనటువంటి పరిస్థితులు వస్తా ఉన్నాయంటే బేతంచెర్లలో విద్యార్థుల చావులు, విద్యార్థుల ఆకలి కేకలు అన్నిటి కూడా మీరు పరిష్కరించలేరా అని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా పాలక ప్రభుత్వము, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా స్పందించండి. విద్యార్థులతో అక్కడ ఉన్నటువంటి వసతులు ఏంటి, అక్కడ ఉన్నటువంటి పిల్లలకు ఏ రకమైనటువంటి భోజనం పెడతా ఉన్నారు, వసతి ఏం ఏర్పాటు చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి స్థానికంగా డాక్టర్లు ఉన్నారా లేదా అనేది ఒకసారి మీరు విజిట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ఇప్పటికైనా సరే స్థానికంగా ఉన్నటువంటి అధికారులు తక్షణమే స్పందించి విద్యార్థుల ప్రాణాలు కాపాడాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. భార్గవ్, సిపిఐ మండల కార్యదర్శి, బేతంచెర్ల.